అందరికీ నమస్కారం. జై శ్రీరామ్, జై srikrishna. భగవద్గీత యథాతథము సరళ భాష గ్రంథము. Krishna కృపమూర్తి శ్రీ శ్రీమద్ ఏసి భక్తి వేదాంత స్వామి ప్రభుపాదులు, అంతర్జాతీయ Krishna చైతన్య సంఘ సంస్థాపక శరీలు. భగవద్గీత మొదటి అధ్యాయం అర్జున విషాదయోగం 19వ శ్లోకం. ఓం srikrishna పరబ్రహ్మే నమః. ఓం గురుభ్యో నమః. సగోసోదత రాష్ట్రాణం హృదయాని విదారయాత్ నభచ్చ పృథివీం చైవ తుములోప్యానునాదయాన్. తాత్పర్యం: ఆ వివిధ శంఖముల ధ్వని అతి భీకరముగా అయ్యింది. ఆకాశము భూమి రెండిటిని కంపింపజేస్తూ అది ధృతరాష్ట్ర కుమారుల హృదయాలను బద్దలు చేసింది. భాష్యము: దుర్యోధనుని పక్షములో భీష్మాదులు తమ తమ శంఖాలను ఊదినప్పుడు పాండవ పక్షము వారికి హృదయము బద్దలు కాలేదు. అటువంటి సంఘటనలు ప్రస్తావించబడలేదు. కానీ పాండవ పక్షం వారు చేసిన ధ్వనితో ధృతరాష్ట్రుల తనయుల హృదయాలు బద్దలయ్యాయని ఈ ప్రత్యేకమైన శ్లోకంలో చెప్పబడింది. పాండవులు వారికి srikrishna ని యందు ఉన్నట్టి విశ్వాసమే దీనికి కారణం. దేవదేవుని శరణుజొచ్చిన వారికి ఎంతటి ఘోర విపత్తులోనైనా భయపడవలసిన అవసరము ఉండదు. ఓం srikrishna పరబ్రహ్మే నమః.